ముస్లింలు ఈద్ ఉల్ ఫితర్ను భక్తి శ్రద్ధల మధ్య గురువారం ఘనంగా జరుపుకున్నారు. నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని శ్రీపురం రోడ్డున గల ఈద్గా వద్ద ప్రత్యేక నమాజును గావించారు. ఈ సందర్భంగా జామియా మస్జిద్ ఖతీబ్ హఫీజ్ షాకిర్ సిద్దికీ, హఫీజ్ మహబూబ్ అలీలు రంజాన్ ప్రాముఖ్యతను వివరించారు. ముస్లింలకు అల్లాహ్ భక్తులకు ప్రసాదించిన ఐదు అంశాలలో రోజా కూడా ప్రధానమైందని అన్నారు. రంజాన్ నెలలో ఉపవాస దీక్షలు చేసిన వారు, వివిధ కారణాల వల్ల దీక్షలో పాల్గొనని వారు స్వచ్ఛమైన మనసుతో రంజాన్ నెల ప్రాముఖ్యతను గుర్తించి నడిచిన వారు అల్లాహ్ కృపకు పాత్రులు అవుతున్నారన్నారు. నెల రోజుల పాటు రంజాన్ మాసంలో మండుటెండల్లో కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఉపవాస దీక్షలు చేపట్టడం దేవుడిచ్చిన శక్తిగా వారు అభివర్ణించారు.
वालेकुम अस्सलाम भाई, वालेकुम सलाम।
थोड़ा खरीद।
आहिस्ता हल्का ऐसा आते जाओ, इधर आते जाओ।